తొర్రూరు ఎన్నికల తర్వాత తొర్రూరులో మున్సిపాలిటీలో బీఆర్ఎస్ గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి లేనిపోని చలిజ్వరం వచ్చిందట. రావడంతో అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు యశోద హాస్పిటల్లో జాయిన్ చేశారని కొన్ని గ్రూపుల్లో ఆ వ్యవహారాన్ని, ఆ యొక్క ముచ్చట్ని సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. అదెంతో హాస్యకరంగా నవ్వులాటగా ఉన్నప్పటికీ yashaswini reddy గారు ఇదే తొర్రూరు నియోజకవర్గానికి చేసింది ఏది లేదు. పాలకుర్తి కూడా ఏం చేయలే, మనం మొదటి నుంచి అదే చెప్తా ఉన్నాం. అయితే yashaswini reddy గారు మంచి చేయండి అని మనం వీడియోలు తీస్తే మనల్ని జైల్లో పెట్టించింది. RG TV ఛానల్ని మూయించే కార్యక్రమాలు చేసిర్రు. RG TV ఛానల్ని దగ్గర దగ్గర 7 లక్షల ప్రాపర్టీని సీజ్ చేయించే కార్యక్రమాలు కూడా చేసిర్రు. అయిపోయినాయి అంతా, మొత్తం జీరోకి పడేసిర్రు RG TV ఛానల్ని. మొత్తం గొంతు నులిపి 14-18 రోజులు జైల్లో పెట్టి ఇన్ని చేస్తే రోజుకు ఒక్క వీడియో కాదు కదా, రోజుకు 100 వీడియోలు చేసినా కూడా తప్పే తప్పే తక్కువే. చేద్దాం, ఇట్లనే చేసుకుంటూ పోదాం. ఎందుకంటే yashaswini reddy గారికి ఆర్జీటీవీకి గెట్టు పంచాయతీ లేదు. yashaswini reddy గారికి ఆర్జీటీవీకి ఇంటి పక్కన లొల్లేం కాదు. మీరు అమెరికా నుంచి వచ్చారు కదా, మంచి అనేది చేయండి అని గ్రౌండ్ రిపోర్ట్ ఒక్క నెల అక్కడ చేస్తే వాళ్ళు మాకు ఇచ్చిన gift office seize, 18 days jail ఇది ఇచ్చారు. అయితే yashaswini reddy గారు సున్నితంగా మాట్లాడడం మనం చూసాం. కానీ ఎన్నికల ముందు ఏ విధంగా వార్నింగ్ ఇచ్చారంటే మీరు వింటే షాక్ అవుతారు. ఆ వార్నింగ్ ఇచ్చారు, స్కూటీ మీద వచ్చి మేమే గెలుస్తామని ఓట్లేశారు, ఓటుకు 5,000 ఇచ్చారు, పట్టు చీరనిచ్చారు, వాళ్ళ వంతు వాళ్ళ కృషి చేశారు. అన్నీ పోని ఎర్రబెల్లి దయాకర్రావు పోస్టుని చూపెట్టి కూడా వాళ్ళు ఏం చేశారు, ఇవన్నీ నేనే చేశా, మరి ఆ బిల్డింగ్ల పేరు ఏంటి మేడం మీరు కట్టించిందంటే కంకర ముక్క నాదే, సలాక్ ముక్క నాదే, అక్కడ ఉన్న ఇసుక ముక్క కూడా నాదే అనుకుంటూ మాట్లాడసాగారు. ఏమొచ్చిందా మిత్రులారా అంటే ఏది కూడా రాలే. మరి yashaswini reddy గారి యొక్క ఒక్కసారి వాళ్ళ వార్నింగ్ని మనం వినుకోవాలి, ఒక్కసారి వినండి.
తొర్రూరు మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా నమస్కారం. నేను మీ అందరినీ కోరుకునేది ఒకటే, అధికార పార్టీ మనది, అభివృద్ధి అనేది అధికార పార్టీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి మీ అమూల్య
సరే, అమూల్యమైన ఓటు వేసుడు పక్కన పెడదాం. అమూల్యమైన ఓటు 6 సార్ల ఎమ్మెల్యేగా గెలిచిన ఎర్రబెల్లి దయాకర్రావు గారు, అతన్ని ఓడించారు ప్రజలు. మాకు వద్దతను, yashaswini reddy గారు కావాలి, అమెరికా డబ్బులు ఎట్లున్నాయో చూడాలి అనుకుంటూ ఓట్లేసిర్రు. మరి అమూల్యమైన ఓటేస్తే అధికార పార్టీ అభివృద్ధి ఎక్కడ జరిగింది? మరి మీరు ఏ అసెంబ్లీలోకి వెళ్ళినా 34 కిలోమీటర్ల కాలువ ముచ్చట్లు మాట్లాడారు తప్ప ఎక్కడ కూడా పాలకుర్తి సమస్య గురించి మాట్లాడారా? ఎక్కడైనా ఏ ఏరియాలో అయినా అక్కడ వాటర్ గురించి కానీ, లేకుంటే రోడ్ల అభివృద్ధి గురించి కానీ, లేకుంటే గ్రామాల అభివృద్ధి గురించి కానీ, లేకుంటే యువతకు జాబ్ మేళ పరంగా కానీ దీని గురించి ఎక్కడైనా అసెంబ్లీలో మాట్లాడారా? ఎప్పుడు అసెంబ్లీ చూసినా ఎక్కడ చూసినా మాట్లాడితే కాలువ, కాదంటే కాలువ, సోషల్ మీడియాలో కాలువ, పోస్టర్లలో కూడా కాలువనే కాలువ. కాలువ ముచ్చట తప్ప ఇంకేమైనా ఉందా?
గత 2 సంవత్సరాలుగా yashaswini reddy 34 కిలోమీటర్ల కాలువ తవ్వుతూనే ఉన్నారట. మరి ఆ కాలువ ఎక్కడ దాకా వచ్చిందో, శ్రీశైలం దాకా పోయిందో లేకుంటే నాగార్జున సాగర్ దాకా పోయిందో విచిత్రంగా ఉంది. మరి గిన్ని జరిగినప్పటికీ మీరేం అభివృద్ధి చేశారు? తొర్రూరులో మీ పరిపాలన ఎక్కడ ఒప్పడిందా? మీరు ఎప్పుడైనా వచ్చారా ఆడికి? పాలకుర్తిలో ఎప్పుడైనా వచ్చారా? ఎప్పుడైనా తిరిగారా? తిరగలేదు. అమూల్యమైన ఓటు వేయండి అన్నారట. వేసిర్రు, అమూల్యమైన ఓటు వేసిర్రు. వినండి,
వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా కానీ చివరికి వచ్చేసరికి రేపు ఇందిరమ్మ ఇల్లు పెట్టేయాలన్నా, మన కంకర పోసి వదిలేసిన రోడ్లు చేపియాలన్నా, కొత్త రోడ్లు అయినా, సైడ్ డ్రైన్లు అయినా, స్తంభాలను తీపియడం, కరెంటు సమస్యలవైనా, నీళ్ళవైనా, ఏదున్నా కానీ అధికార పార్టీతోటే సాధ్యమవుతుంది. వేరే వాళ్ళు గెలిచినా నా దగ్గరికి రాలేరు, అడగలేరు. కాబట్టి మన
నా దగ్గరికి రాలేరు, నా దగ్గరకు వచ్చి అడగలేరు అంటే ఇది బెదిరింపు కాదా? నీకు బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు పాలకుర్తిలో, ఎవ్వరు ఊహించని విధంగా. అయినా కూడా ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికల్లో గెలిపిస్తేనే రోడ్లైనా, వీధి స్తంభాలైనా, కరెంటు దీపాలైనా, సీసీ రోడ్లైనా అనుకుంటూ మేడం గారు బెదిరిస్తూ ఉన్నారు. మీరు ఓటేయకుండా నా దగ్గరికి రాలేరు, నన్ను వచ్చి అడగలేరు అనుకుంటూ బెదిరిస్తూ ఉన్నారు. బెదిరింపు రాజకీయాలు. కొత్తగా yashaswini reddy నేర్చుకున్న కొత్త వ్యూహం ఇది, పద్మ వ్యూహం లాంటిది.
వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఏదైనా ఒక ప్రజాప్రతినిధులుగా రిప్రజెంట్ చేయగలుగుతారు నా దగ్గరకు వచ్చి. మీరు అందరు కూడా చూస్తున్నారు, ఈ రెండేళ్లలో తొర్రూరు టౌన్ లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక ప్రశాంతమైన
చూస్తున్నారు, ఈ రెండేళ్ల నుంచి ప్రజలు చూస్తూ ఉన్నారు. మీరు ఎన్నిసార్లు అమెరికాకు పోయిర్రో ప్రజలు కూడా కౌంట్ చేసుకుంటున్నారు. ఈరోజు మీ వ్యవహారం ఏందో అంతా కూడా చూస్తూ ఉన్నారు. మీరు ఏ విధంగా తొర్రూరు మూడేసార్లు వచ్చారు. తొర్రూరుకి ఎన్నిసార్లు వచ్చారు? 2 సంవత్సరాల నుంచి వీళ్ళు తొర్రూరు విజిట్ చేసింది జస్ట్ 3 సార్లు. మీరు చూస్తూనే ఎవరంటే చూసిర్రు, చూసే ఓట్లు గుద్దిర్రు.
వాతావరణం ఉంది. మరి అధికార పార్టీ కోటేసి అందరూ కూడా రేపు రాబోయే ఇందిరమ్మ ఇల్లు అయినా ఏవైనా అన్ని కూడా అర్హులైన ప్రతి ఒక్క పేదవాళ్ళకు పెట్టిస్తామని మాటిస్తున్నా. అట్లనే మన మినిస్టర్ గారు కూడా తొర్రూరు టౌన్ దత్తత తీసుకున్నారు. ఇక్కడ డెవలప్మెంట్ కూడా అదే విధంగా జరుగుతుంది. ఎవరు ఎన్ని కలిబుల్లి కబుర్లు చెప్పినా, ఎవరేం చేసినా లాస్ట్కి డెవలప్మెంట్ చేసేది, ఈ మూడేళ్లలో డెవలప్మెంట్ చేసేది అధికార పార్టీ తరఫున జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అభివృద్ధి జరగాలంటే అధికార పార్టీ ఓటేయాలని ఆల్రెడీ నిర్ణయించుకున్నారు. తొర్రూరు గడ్డ పైన కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది. మరొకసారి చెప్తున్నాం, అందరూ కూడా 11వ తారీఖున మీరందరూ చేతి గుర్తుకేయాలని కోరుకుంటున్నాను.
ఇక మేడం గారు గిట్లా బెదిరించిర్రు. ఇక ఏమంటారు మేడం గారు? ఇట్లా బెదిరించినందుకే అమ్మో గిట్లాంటి వాళ్ళు మనకొద్దు, అమెరికా వాళ్ళు కొంచెం స్మూత్గా ఉంటారు, స్మూత్గా పరిపాలన చేస్తారనుకున్నారు. కానీ వీళ్ళింత రఫ్గా ఉన్నారని వాళ్ళకి అర్థం కాక వాళ్ళందరూ భయపడి బీఆర్ఎస్ పార్టీకి ఓటేసారు. మొత్తం 16 వార్డులు, 9 వార్డుల్లో బీఆర్ఎస్ గెలిచింది, మిగతాది కాంగ్రెస్కి దక్కింది. కొర కొరక కాంగ్రెస్కి దక్కింది. ఘోర పరాజయం. నిన్న మోస్ట్లీ వైర్. ఇంకా మేడం గారు ఏమంటున్నారంటే తొర్రూరుని పాలకుర్తిని కాదట, తొర్రూరుని దత్తత తీసుకున్నాడట పొంగులేటి మంత్రి దత్తత తీసుకున్నాడు అంటే ఇందు ముందుకు గుర్తు రాలేదా? దత్తత గ్రామం అని గుర్తుకు రాలేదా? ఎన్నికలప్పుడే దత్తత తీసుకుంటాం, అభివృద్ధి చేసుకుంటాం, పరిపాలన సాగించుకుంటామని మాట్లాడుతూ ఉన్నారు. మరి 2 సంవత్సరాల నుంచి గుర్తు రాలే తొర్రూరుని దత్తత తీసుకోవాలి, నడిపించుకోవాలని? మీ వాళ్ళు ఎవరైనా బాగుపడరా మేడం? ఉన్నోళ్ళు ఆస్తులు అమ్ముకున్నారు, నిన్ను నమ్మిన నిరుద్యోగులు వ్యవసాయం చేసుకుంటున్నారు. ఈరోజు ఎన్ని రకాలుగా మీరు ఇబ్బంది పెట్టారు అందరూ చూస్తూ ఉన్నారు. మీరు హైదరాబాద్ ఫామ్ హౌస్లో ఉండడు తప్ప మీరు ఏనాడైనా పాలకుర్తిలో ఉన్నారా? మరి నిన్న బీఆర్ఎస్ యొక్క ఆ విజయాన్ని చూసి కొందరికి జ్వరాలు వచ్చినాయని ఇక వాట్సాప్లో సోషల్ మీడియాలో బాగా viral అవుతున్న ముచ్చట అయితే నిన్న ఉపడింది. బిగ్ బ్రేకింగ్ న్యూస్ హ్యాష్ ట్యాగులు ఇచ్చుకుంటూ తొర్రూరు మున్సిపాలిటీ బీఆర్ఎస్ కైవసం, అది చూసి ఝాన్సీకి జ్వరం, యశోదాలో అడ్మిట్ చేసిన కాంగ్రెస్ నాయకులు ఇట్లా ఓ ఆట ఆడుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీలోనైతే. ఇదే ఝాన్సీ రెడ్డి, yashaswini reddy గారిని వీళ్ళు మాట్లాడిర్రు మిత్రులారా, మామూలు ముచ్చట్లు కావవి. యుద్ధం, మేము యుద్ధం ప్రకటించబోతున్నాం బీఆర్ఎస్ మీద, దయాకర్ మీద, కేసీఆర్ మీద యుద్ధం ప్రకటించబోతున్నాం. ఈ డాలర్లతోటి యుద్ధం మేము చూపెడతాం. మా రెండేండ్ల పరిపాలన యొక్క మీరు ఈ అభివృద్ధిని చూసి మాకు ఓట్లు గుద్దుడే గుద్దండి అనుకుంటూ మాట్లాడారు వీళ్ళు. ఏమో అన్నారు, నిధులు, నీళ్లు, నిధులు, నియామకాలను మనం అన్నాం, కానీ ఝాన్సీ రెడ్డి గారు నిమ్మకాయలు అన్నారు. అయినా కూడా ప్రజలు ఓహో ఆహా అనుకుంటూ సప్పట్లు కొట్టిర్రు. ఆవిడ గారికి నిమ్మకాయలకి నియామకాలకి తేడానే తెలియదు. ఆవిడ ట్రబుల్ షూటర్, సింగిల్ షూటర్, మాటలు చూస్తేనేమో కోటలు దాటుతాయి, కోటలే. ఝాన్సీ రెడ్డి గారికి ఏం లేదు, కోడలు దిగిపోతే అత్త ఈవిడ గారు, అసలు ఆవిడ గారికి సిటిజన్షిప్ లేదు ఇక్కడ, ఏదో అరకొరక అట్లా నడిపిస్తూ ఉన్నారు. ఇక్కడనే ఉండి రాజ్యాధికారాన్ని నడిపియాలి. పేరుకు మాత్రం ఎమ్మెల్యే yashaswini reddy అయినా నడిపించేది మొత్తం షాడో ఎమ్మెల్యేగా వ్యవహరించేది మొత్తం ఝాన్సీ రెడ్డి గారే, మొత్తం ఝాన్సీ రెడ్డి గారే. అందుకని ఆవిడ గారు మాట్లాడితే కేసీఆర్ని టార్గెట్ చేస్తారు. బీఆర్ఎస్ ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్రావు గారిని ఇది చేయాలంటే అది మామూలు వ్యవహారం కాదు. ఎర్రబెల్లి దయాకర్రావు అంటే మీ అందరికీ తెలుసు, ఆయన టఫెస్ట్ క్యాండిడేట్ అనుకుంటూ మాట్లాడింది కూడా ఇదే ఝాన్సీ రెడ్డి గారు. కానీ నిజంగా టఫెస్ట్ ఏందో అర్థమైంది, మీ వ్యవహారం తేట తెల్లమైంది. ఇక మరి ఝాన్సీ రెడ్డి ఎట్లున్నారో, yashaswini reddy ఎట్లున్నారో, అసలే కాంగ్రెస్ వాళ్ళు అందరూ కలిసి యశోదలో జాయిన్ చేసిర్రట. మరి కోలుకోలేని దెబ్బ అంటారు దీన్నే. అసలు ఎంత బ్రహ్మాండంగా వాళ్ళు ప్రచారం చేసుకున్నారంటే చూడ్డానికి కొంచెం బాగా అనిపించింది వాళ్ళది. కానీ అక్కడ ఒక బలమైన పార్టీ దిగింది, బలమైన నాయకుడి యొక్క అసలు రాజకీయం ఏందో రుచి చూపించాడు. తొర్రూరు గడ్డ మీద బీఆర్ఎస్ జెండా అనేది చూపించాడు. దయాకర్ ఉంటేనే పాలకుర్తి, పాలకుర్తి అంటేనే దయాకర్ అన్నట్టుగా గుద్ది వదిలిపెట్టారు ఓట్లు. అయితే ఇక నుంచి ఇక మీరు రెడీ అయిపోవాలి. ఇప్పటి నుంచి బై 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 అన్నిట్లా ప్రతి విషయంలో టికెట్ బుక్ చేసుకోవాలి, పాస్పోర్ట్లు రెన్యువల్ చేయించుకోండి, అసలు వ్యాలిడిటీ ఉందో లేదో, తర్వాత వీసాలు కూడా పర్మనెంట్ వీసానా లేకుంటే టూరిస్ట్ వీసానా లేకుంటే సైట్ సీయింగ్ వీసానా అనేది మీరు చూసుకొని ఇప్పుడే వెళ్ళిపోవడానికి రెడీగా ఉండాలన్నట్టుగా పాలకుర్తి ప్రజలు ఈసారి మిమ్మల్ని తప్ప వేరే పార్టీని గెలిపడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. సిద్ధంగా అంటే సిద్ధంగా ఉన్నారు. వదిలిపెట్టే ప్రసక్తిలో వాళ్ళు అస్సలు లేరు. ఏ విషయంలో కూడా లేరు, ఏ క్షణంలో కూడా లేరు. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పేదాకా వదిలే కార్యక్రమాలు లేదన్నట్టుగా చూస్తూ ఉన్నారు.